ఉత్తర తెలంగాణలోనే మొట్టమొదటి మహిళా ఆర్థోపెడిక్ సర్జన్ డాక్టర్ కీర్తన పుల్లెల గారిచే కియో హాస్పిటల్ కరీంనగర్ లో గత 5 సంవత్సరాలుగా అత్యుత్తమ చికిత్సలు.
సార్, ఇప్పుడు భారత రాజ్యాంగం ఏర్పడి 75 సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు సంవిధాన్ బచావో పేరుతో రాజ్యాంగాన్ని రక్షించాలని చెప్పి మీరు ఇది యాత్ర చేస్తున్నారు. బీజేపీ ఏదైతే ఉందో ఇప్పుడు రాజ్యాంగాన్ని సవరణలు చేయాలి అనే ఉద్దేశంతో ఉంది. సో అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని, అదేవిధంగా మహాత్మా గాంధీ వారసత్వాన్ని ఎక్కడ తొలగిపోవద్దు అంటూ కూడా మీరు ఈ సంవిధాన్ బచావో యాత్ర చేపట్టారు. ఎలా సార్, ఏం అడ్వైస్ ఇవ్వాలనుకుంటారా మీరు యూత్కి?
చూడండి, రాజ్యాంగాన్ని మార్పులు కాదు, రాజ్యాంగాన్ని తీసే ప్రయత్నం జరుగుతుంది. రాజ్యాంగాన్ని రాసిన వ్యక్తి మీదనే కామెంట్ చేసే ప్రక్రియ జరుగుతుంది. ఒకవేళ కానీ వారు అనుకున్నట్టే వాళ్ళకి వచ్చిన సీట్లు వచ్చుంటే ఈరోజు ఈ రాజ్యాంగము, ఈ రిజర్వేషన్లు, ఈ తంతు అంతా ఏముండేది కాదు. కాకపోతే ఈ రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలి, ఈ రాజ్యాంగ విలువలు ప్రతి ఒక్కరికి తెలియాలి. అసలు గాంధీ ఎవరు, వాళ్ళ ఐడియాలజీ ఏముంది, అంబేద్కర్ దేనికోసం కష్టపడ్డారు, అదంతా సంఘటితం కావాలని ప్రతి ఒక్క విద్యార్థికి తెలియాలని ఈ యొక్క సంకల్పంతో మేము ముందుకు పోతా ఉన్నాం. మీరు అన్నట్టు ఎప్పుడు కూడా రాజ్యాంగాన్ని ఎప్పుడు వాళ్ళు రెస్పెక్ట్ చేయలే. వాళ్ళు కూడా వాళ్ళకి ఎప్పుడు కూడా వాళ్ళు ఫాలో అయ్యేది ఒకటే, వాళ్ళు మనువాదాన్ని ఫాలో అవుతారు. వాళ్ళ బుక్ కూడా మనువాదమే. ఆర్ఎస్ఎస్, బీజేపీ ఐడియాలజీ ఈ దేశానికి చాలా అంటే ఒక 100 సంవత్సరాల కిందికి తీసుకుపోతుంది, ఈ దేశాన్ని అభివృద్ధి కానియదు. ఈ దేశంలో ఉండే రాజ్యాంగాన్ని ఉండి వాళ్ళ ఒక రాజుల్లాగా క్యాపిటలిస్ట్ విధానంలో వాళ్ళు పాలించాలని అనుకుంటారు. కాబట్టి దాన్ని కాపాడే సంరక్షణ చేయాలనే ఒక రాహుల్ గాంధీ గారి సంకల్పంతో మేము ప్రతి పట్టణంలో జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ అనుకుంటా, సంవిధాన్ బచావ్ ర్యాలీ అనుకుంటా మేము నిర్వహిస్తా ఉన్నాం.
Okay, thank you. Me TPCC అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా చెప్పడం జరిగింది, తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితంగా జై బాబు, జై భీమ్, జై సంవిధాన్ నినాదంతో అన్ని గ్రామాల్లో, పట్టణాల్లో, చిన్న చిన్న పల్లెల్లో కూడా మీరు పర్యటించి రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాల్సిన అవసరం ఉందో అంటే కూడా చెప్పడం జరిగింది. సో ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నారు సార్, కరీంనగర్ అనే కాదు గ్రామాల్లో?
అంటే మ్యాక్సిమం ఇప్పటి వరకు ఒక 50% పైననే గ్రామాలలో ఒక 1 year కార్యక్రమం తీసుకున్నాం కాబట్టి ప్రతి గ్రామంలో మేము రీచ్ అయిపోయినాము. గ్రామ లెవెల్లో కోఆర్డినేటర్లను ఉంచుకొని జిల్లా కోఆర్డినేటర్ల వరకు దానికి అబ్జర్వర్లు వేసుకొని కూడా మరి పనిచేస్తా ఉన్నాం. మా యొక్క సంకల్పం ఒకటే, ఆ రాజ్యాంగ విలువల్ని ప్రతి ఇంటికి తెలియాలి. ఆ రాజ్యాంగం అంటే ఏంది, అది మాకేం హక్కులు ఇచ్చింది, ఎస్సీ ఎస్టీ బీసీ అట్టడుగు వర్గాలకి విద్యార్థులకి ఎటువంటి హక్కును అది ఇచ్చింది, ఆ హక్కును ఎట్లా హరించేస్తున్నారు, దాన్ని ఎట్లా మాయం చేయాలని ఈ తమాషా జరుగుతుందో వారికి వివరించి దాన్ని పరిరక్షణ చేయించాలని చెప్పేసి గ్రామ స్థాయిలో కూడా మేము కాలేజ్ స్థాయిలో మా విద్యార్థి పక్షాన మేము ప్రతి కాలేజీలో, ప్రతి క్లాస్ రూమ్లో, ప్రతి విద్యార్థికి యూనివర్సిటీలో చేరాలని చెప్పి ఒక సంకల్పంతో మేము మంచి కాజ్ని తీసుకున్నాం. దాంతోపాటు హమ్ బదలింగే అనే ఒక నినాదం తీసుకొని ఒక 7 అంశాలు దాంట్లో పెట్టి ఆ అంశాలతోటి ప్రతి విద్యార్థికి ఎస్సీ ఎస్టీలో తీసుకొచ్చి చూస్తే మీరు చూస్తే ఆ అంశాలలో ఎన్ఈపి నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ అంశం కూడా ఉంది. ఆ అంశాల వల్ల ఎటువంటి లాస్ జరుగుతుంది, స్టూడెంట్కి ఎటువంటి నష్టం జరుగుతుందో అది కూడా వివరించాలని ఒక విధానంతో మేము ముందుకెళ్తా ఉన్నాం. అన్ని కమిటీలు వేసుకున్నాం. ఆ మా యొక్క సంకల్పం ఏదైతే ఉందో ఈ దేశాన్ని రక్షించే సంకల్పం, ఈ దేశ స్వాతంత్రాన్ని తీసుకొచ్చిన మేము ఈ దేశాన్ని కాపాడుకునే బాధ్యత మా మీద ఉంది కాబట్టి ఖచ్చితంగా ముందుకెళ్లే ప్రయత్నం చేస్తా ఉన్నాం.
Thank you.